T20 world కప్ను అందుకున్న, అంటే వరల్డ్ కప్ ట్రోఫీని అందుకున్న మూడవ భారత కెప్టెన్గా రోహిత్ శర్మ రికార్డుకెక్కాడు. అయితే ఆ ట్రోఫీని తన చేతిలో పట్టుకుని ముద్దాడడానికి ఎన్నో ఏళ్ల కష్టం పడ్డాడు రోహిత్ శర్మ. దాదాపుగా ఒక లాస్ట్ ఇయర్ వరల్డ్ కప్ని మిస్ అవ్వడము, ఆ తర్వాత ఈ వరల్డ్ కప్కి ఎన్నో జట్లు ఎన్నో రకరకాల అడ్డంకులు ఎదుర్కొంటూ ఐపీఎల్ని దాటుకుంటూ ఇంత గొప్ప పోరాటం చేసి ఆ ట్రోఫీని అందుకున్న తర్వాత రోహిత్ శర్మ ఎంతలాగా హ్యాపీగా ఫీల్ అయ్యాడో మాటల్లో చెప్పలేని పరిస్థితుల్లోకి వెళ్ళిపోయాడు. అయితే ఇప్పుడు ఈ ట్రోఫీ విషయంలో వింత పని చేస్తున్నారు మన భారత జట్టు ఆటగాళ్ళు. అదేంటంటే ముఖ్యంగా రోహిత్ శర్మ ఆ ట్రోఫీని తన పక్కనే పెట్టుకుని ట్రోఫీతో పాటు తను కూడా నిద్రపోతూ, ఈ ట్రోఫీని సాధించడానికి నేను ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపాను, ఇప్పుడు నేను ప్రశాంతంగా నిద్రపోతాను, నాకు కావాల్సిన ట్రోఫీ నాకు వచ్చేసింది అంటూ రోహిత్ శర్మ స్టేటస్ పెట్టాడు. ఇక ఆ తర్వాత సూర్యకుమార్ యాదవ్ దంపతులైతే, నువ్వు కాదు రోహిత్ భయ్యా, నేను నా ఫ్యామిలీతో కలిసి చాలా ఏళ్ళు మెలకుగా ఉంటూ నిద్రలేని రాత్రులు గడిపాను. ఇక ఇప్పుడు ఈ ట్రోఫీ వచ్చింది కదా, ఇది నా బేబీతో సమానం, అందుకనే ఈ బేబీతో పాటుగా నేను కూడా ఈరోజు ప్రశాంతంగా నిద్రపోతాను, నాకు మంచి కలలు రావాలని మన భారతీయులందరూ దీవిస్తారు అంటూ తను కూడా చాలా ఫన్నీగా ఒక మేం పెట్టాడు. ఇది చూసిన వాళ్ళందరూ కూడా నిద్రలేని రాత్రులు ఎన్నో గడిపి ఉండుండొచ్చు, కానీ ట్రోఫీ విషయంలో మీరు ఇలా చేయడం చాలా ఫన్నీగా ఉంది అంటూ కామెంట్స్ పెడుతున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.